నీ పేరు చెప్పి మీ ఊరు చెప్పు, ఒక స్టార్ట్ అయినప్పుడు చెప్పు.
కలపరి గ్రామము, BC colony, AC colony, side కాలువలు నీళ్ళు వచ్చి ఇక్కడ వాగి ఇక్కడ ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. పిల్లలకి, పెద్దవాళ్ళకి ఆరోగ్యాలు చెడిపోతున్నాయి. ఇక్కడ ట్యాంక్ ద్వారా కూడా వచ్చిన నీళ్ళు కూడా ఆడ వాళ్ళ నుంచి నీళ్ళు పోయి లోపల మురికి నీళ్ళు వచ్చి తాగుతున్నాం. అవి కూడా నీళ్ళు టైం తప్పి దాంట్లో కూడా పురుగులు వస్తుండేవి. ఏమన్నా అంటే ట్యాంక్ బాగలేదు, కడుగుతుండేమంటున్నారు వాళ్ళు. ఇది నెలకు ఒకసారి కాదు, 3 నెలలకు ఒకసారి సైడ్ కాలువలు తీసేస్తున్నారు. ఫుల్ నిండకపోయింది అది. దీన్ని ఈ రోడ్డు తీసుకొని పోయి ఆడ వంక ఉంది కిందికి, మోరు లేకి కలచాలని చెప్తున్నాం మేము. వారిని అడుగుతున్నాం, మా దీనికి పరిష్కారం చేయాలని అడుగుతున్నాం. Okay sir.
దోమలు, ఈ నీళ్ళ నుండి పిల్లలకి జ్వరాలు గిరాలు వస్తున్నాయి.
చేసి వాళ్ళ మనకి బాధ
మనం ఎన్నాళ్ళు ఉండాలి ఈ వాసనకి?
చాలా ట్రై చేసినాం సార్ ఇది.
చేపియాల మాకు యాదో ఒకటి చేపియాల. ఆ నీళ్ళు పోయేటట్టు ఉండకూడదు, మాకు ఈడ ఉండకూడదు.
పెడుతున్నారు మేడం?
ఇప్పుడు మోటార్ పెట్టి ఆ పంప్.
పరి నాగలక్ష్మి.
కాలువలకి నీళ్ళు, ట్యాంక్ నీళ్ళు తాగుతున్నాం మన ట్యాంక్ వాళ్ళు ఇచ్చేదాన్ని చూడండి. బుగ్గ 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 నీళ్ళు వస్తున్నాయి. ఈడేం జాగ్రత్తలు వేసుకొని నీళ్ళు తాగుతున్నాం ఆడ. రిమ్మకెమ్మో కూడా సంవత్సరం ఆయన నెలకు రెండు మాటలు మూడు మాటలు బిల్లు చేసుకుని తినేది ఆడ సర్పంచ్.
అంతగా.
ఈ స్థలం వాళ్ళు కూడా వేస్ట్ వాళ్ళే మనుషులు. నా లక్కట స్థలం నాది ఉంటే ఇప్పుడు ఎంబడి దీని మీద మన్ను వస్తుంది. పారనిస్తున్నా నాకు.
ఇలా ఈ నీళ్ళలో వచ్చి ఆగితే కనీసం వీళ్ళు
ఈతలు రెండు కాలంలో
ఆల్రెడీ తీసిన. అటు చూడండి మేడం. నువ్వు జరగ, అటు రమ్మా, నువ్వు అటు రమ్మా, అటు రా, అట్లా రా. నువ్వు అమ్మా, పోండి.
రండమ్మా, మీరు రండి అమ్మా, ఇటు రండి.
అట్లా అట్లా చూడండి అమ్మా, అట్లా అట్లా పోండి. నిలబడయ్యా.
రామ్మా, కొద్దిగా మీరు రండి.
ఈరన్నా నీ
మనం ఏం చేస్తాం కాదు, మన ఏరియాకి మనకు శాంక్షన్ అయినప్పుడు మనం చేయాలి కదా.
అవును సార్, మీరు ఇప్పుడు మేము సంతకాలు పెట్టమంటే సంతకాలు పెట్టినాము, అన్ని పెట్టినాము. అన్ని పెట్టినాక మరి మమ్మల్ని పిల్లంపించి మమ్మల్ని దండించిన.